మనం ప్రేమించిన వాళ్ళ మనసులో ఏముందో ఇట్టే తెలిసిపోతుంది కదా. మా బావ వన్ మంత్ బయట ఎక్సర్సైజ్కి వెళ్ళాడని చెప్పాను కదా. మా బావకి ఎంతో ఇష్టమైన karapusa చేసి ఇక్కడ వేరే అన్న వెళ్తుంటే ఇచ్చి పంపించాను. మా బావ తీసుకొని నాకు ఫోన్ చేసి, నేనే చెప్దామనుకున్నాను కానీ నువ్వు పిల్లలతో చాలా బిజీగా ఉంటావు కదా అని చెప్పలేదు అన్నాడు. అంతే కదండి, మనం ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతామో వాళ్ళ మనసులో ఏముందో మనకు తెలిసిపోతుంది కదా. అందుకని మా బావకి ఎంతో ఇష్టమైన karapusa ఇలా టెన్ మినిట్స్లో చేసి పంపించాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల శనగపిండి తీసుకోవాలి. అందులోకి అరకప్పు బియ్యం పిండి తీసుకొని బాగా జల్లించి తీసుకోవాలి. అందులో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారము, వాముని ఇలా మెత్తగా దంచుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి కరిగించి వేసుకోవాలి. వేసుకొని ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా ముద్ద చేస్తే చేతికి ముద్దలాగా రావాలి. ఇందులో వాటర్ వేసుకొని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని జంతికల గొట్టానికి ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇందులో ఒక కొంచెం పిండి ముద్దను తీసుకొని కారపూసలా ఒత్తుకోవాలి. రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే మనకి karapusa అనేది రెడీ అయిపోతుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.